ఇది మీరు టేస్ట్ చూడాలి అనుకుంటే ఎలా తయారు చేయాలి?
Gobi fried rice తయారు చేసే విధానం.
వేడినీళ్ళు పోసి కడుక్కోండి సాల్ట్ వాటర్తో. హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి ఎటువంటి కలర్ యూజ్ చేయకుండా ఈరోజు Gobi fried rice తయారు చేసుకుందాం. Half table spoon red chilli powder, 1 cup cornflour వేసుకోండి. అంతా కూడా బాగా కలుపుకోవాలి ఒకసారి. 1 టేబుల్ స్పూన్ వాటర్ యాడ్ చేస్తున్నాను. వాటర్ యాడ్ చేసేసుకొని వేయించేసుకుందాం. ప్రెస్ చేస్తే చాలా క్రిస్పీగా పకోడీలాగా ఉంటాయి. ఈ విధంగా వేయించుకోవాలి. ఫ్రైడ్ రైస్ తయారు చేసుకోవడానికి ముందుగా బాస్మతి రైస్ అనేది ఇలా కుక్ చేసి పెట్టేసి 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి, టేబుల్ స్పూన్ వెల్లుల్లి, 1 టేబుల్ స్పూన్ అల్లం, 2 పచ్చిమిర్చి, spring onion, capsicum, carrot, onions ఇలా లాంగ్ గా పీసెస్ కట్ చేసుకొని వేసి అన్ని కూడా బాగా వేయించుకోవాలి. సాల్ట్ వేసేసుకోండి. అలా చేంజ్ అయిపోయిన వెంటనే దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేస్తున్నాను. 1 table spoon pepper powder, soya sauce, chilli sauce. మనం ముందుగా కుక్ చేసుకున్న బాస్మతి రైస్ వేస్తున్నాం. బాగా కలుపుకోవాలి. ఇదంతా కూడా ఈ విధంగా కలుపుకున్న వెంటనే ఇప్పుడు స్ప్రింగ్ ఆనియన్స్ వేస్తున్నాను. మీరు ఇక్కడ స్ప్రింగ్ ఆనియన్స్ లేకపోతే కనుక కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. మనం ముందుగా ఫ్రై చేసుకున్న గోబీ అంతా కూడా ఇప్పుడు వేసేసుకోండి. దీంట్లో కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. వీడియో నలుగురికి షేర్ చేసి లైక్ చేసి T.ANU'S కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.